ఈ పుస్తకం చూస్తున్నా నేను రాగానే ఎక్కడెక్కడ ఏమేం చేసిందని. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఈ కార్యక్రమంలో నెంబర్ 1 ఎక్కడున్నదంటే శంకరన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షులు అందరూ, గ్రామ శాఖ అధ్యక్షులు అందరూ కలిసి షాద్నగర్ నియోజకవర్గాన్ని నెంబర్ 1 ఈ కార్యక్రమంలో చేస్తున్నారు. దానికి గాను వీర్లపల్లి శంకర్ గారికి, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క మండలాధ్యక్షులు, షాద్నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు, ప్రజలందరూ దేవుళ్ళలాగా కొలుస్తారు. కానీ బీజేపీ వాళ్ళు, నరేంద్ర మోడీ పువ్వు గుర్తోళ్ళు ఎవరిని దేవుళ్ళలాగా కొలుస్తారు తెలుసా? మహాత్మా గాంధీని చంపినటువంటి గాడ్సేని వాళ్ళు దేవుళ్ళలాగా కొలుస్తారు. అంటే దయ్యాలని వాళ్ళు దేవుళ్ళలాగా కొలుస్తారు. మనమేమో దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి మహాత్మా గాంధీని దేవుళ్ళలాగా కొలుస్తాము. అందుకు జై బాపు అని అంటున్నాం, గాంధీ గొప్పతనాన్ని చాటి చెప్పాలి అని. అంబేద్కర్ వల్ల సాధ్యమైంది. ఎందుకంటే మన ఊర్లలో పరిస్థితులు ఎట్లుండేదో మనందరికీ తెలుసు.
తీసుకో, ఆయన ఉండడంట. వంశన్న ఉండడంట ఏడ ఈడనే లాస్ట్ వెళ్ళిపోతాడు.
ఇవాళ ఎట్లున్నది? ప్రతి ఒక్కరు సమానము, మహిళలు పురుషులు సమానము. ఇవాళ మా సులోచనమ్మ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ అయింది. శంకరన్న ఒక బడుగు బలహీన వర్గాలలో అత్యంత చిన్న వర్గం నుంచి వచ్చినటువంటి వీర్లపల్లి శంకర్ గారు శాసనసభ్యులు అయ్యిండ్రు.
భారతదేశంలో దళితులు రాష్ట్రపతి అయినా, అనేక రాష్ట్రాలకు దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల వారు ముఖ్యమంత్రులు అయినా, గవర్నర్లు అయినా, ఇదంతా ఆనాడు అంబేద్కర్ గారు మనకిచ్చినటువంటి రాజ్యాంగం వల్లనే అదంతా సాధ్యమైంది. ఆనాడు కనుక అంబేద్కర్ గారు లేకపోతే ఇవాళ సమాజం ఇట్లా ఉండేది కాదు. గుర్తెవరిదో బర్రాందే అనే పరిస్థితికి వచ్చేది. ఇవాళ అణగారిన వర్గాలకు కూడా హక్కులు కలుగుతున్నాయంటే, అందరూ స్వేచ్ఛగా జీవిస్తున్నారంటే, ఇందాక మీటింగ్ వచ్చినప్పుడు ఊర్లో పోతున్నప్పుడు ప్రతి ఒక్కరు వాళ్ళకున్న సమస్యను వచ్చి శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారికి వచ్చి చెప్తున్నారు. గోమాతకి పూజ చేసినాము, రాజ్యాంగం పుస్తకం శంకరన్న ముందర పెట్టుకున్నాడు, రాజ్యాంగం పుస్తకాన్ని పట్టుకొని ఊరంతా నడిచినాం. ఇది కేవలం నర్సప్పగూడ గ్రామంలో ఒక్క ఊర్లోనే చేస్తలేము. కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు దాదాపు 4000 కిలోమీటర్లు ఎండనక వానకు, ఎండకు వానకు, మంచుకి లెక్క చేయకుండా, రాహుల్ గాంధీ అయితే తెలుసు కదా మీకు, రాహుల్ గాంధీ తండ్రి ప్రధానమంత్రి, తాత ప్రధానమంత్రి, కావాలనుకుంటే ఏసీ రూమ్ల నుండి కనీసం కాళ్ళు కూడా కింద పెట్టాల్సిన అవసరం లేదు. అట్లాంటి ఆయన మన కోసము ఇగో ఉబ్బరం పోస్తుంది మనకి 10 నిమిషాలు ఉంటేనే, ఎండలు లెక్క చేయకుండా, వానలు లెక్క చేయకుండా, జమ్మూ కాశ్మీర్ల భారతదేశ సరిహద్దులలో మంచు కూడా లెక్క చేయకుండా కాలినడకన 4000 కిలోమీటర్లు మన కోసం నడిచింది. ఆయన ఆధ్వర్యంలో ఇవాళ దేశవ్యాప్తంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామంలో ఇట్లనే ఇవాళ ఎట్లయితే ఈ నర్సప్పగూడలో చేసినామో.
జై భీమ్, జై సంవిధాన్. ఈరోజు ఇవాళ నర్సప్పగూడ గ్రామం రావడం జరిగింది. ఎస్, మనకు బస్సు కావాలి, రోడ్డు కావాలి, అన్ని కావాలి. కానీ భారత రాజ్యాంగాన్ని కూడా మనం పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మరి ఈ కార్యక్రమానికి వారు వచ్చినందుకు ప్రత్యేకంగా వంశీచంద్రన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఆ విషయాలను ఇవాళ మీ అందరితో పాలు పంచుకోవడానికి మీరు మా మాతృమూర్తులు, మీరు కుటుంబాన్నైనా ఊరునైనా దేశానికైనా ఇలా దేశాన్ని కాపాడుకోవడానికి మీ కన్న బిడ్డలే దేశ సరిహద్దులో పనిచేస్తా ఉన్నారు. ఇవాళ దేశం బతకాలంటే సైనికుడు పనిచేయాలి కాబట్టి ఈ యొక్క దేశానికి స్వాతంత్రం రాకముందు ఎవరు కాబట్టి ఆ యొక్క స్వాతంత్రం సాధించి పెట్టిన మహనీయులకు, మహాత్మా గాంధీకి, అంబేద్కర్కు అవమానం జరుగుతుంది కాబట్టి, రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తా ఉన్నారు కాబట్టి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్ని విషయాలు మీతో చెప్తా. ముఖ్యంగా పెద్దలు మన కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే గారు, రైతు బిడ్డ, నీతి నిజాయితీ కలిగిన నాయకుడు, తెలంగాణ రాష్ట్రానికి జై బాపు జై భీమ్ గారు రాజ్యాంగాన్ని పరిరక్షించే కార్యక్రమాన్ని ఎవరైతే ఈ కార్యక్రమం తీసుకొని ప్రజల ఒక్కరికి గడప.